నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అల్లు అర్జున్ ప్రచార ఎఫెక్ట్ నంద్యాల ఫలితాలపైన ఏ మేరకు ఉంటుందో కానీ అధికారులకు మాత్రం కొత్త చిక్కులు తెచ్చిపెట్టింది. పుష్పరాజ్ నంద్యాల పర్యటన ఇద్దరు పోలీసుల ఉద్యోగాలు ఊడిపోయేలా చేసింది. ఏపీ రాజకీయాల్లో వేలుపెట్టిన అల్లు అర్జున్ నంద్యాలలో వైసీపీ అభ్యర్థి మద్దతు ఇచ్చి అగ్గిరాజేశారు. పోలింగ్ ముగిసినా ఆ వివాదం ఇంకా చల్లారడం లేదు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ఇవ్వడానికి అల్లు అర్జున్ ఈ నెల 11న తన భార్యతో కలిసి నంద్యాల వెళ్లారు. శిల్పాను గెలిపించాలని ఓటర్లను కోరారు. అప్పట్లో బన్నీ నంద్యాల పర్యటనపై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ భారీ జనసమీకరణ జరుగుతుందని సమాచారం అందించలేదనే కారణంతో ఇద్దరు కానిస్టేబుల్పై చర్యలకు ఆదేశించింది. దీంతో ఉన్నతాధికారులు 2 town SB head constable Swaminayak, taluka SB constable నాగరాజులపైన చర్యలు తీసుకున్నారు. వారిద్దరినీ వీఆర్కు పంపుతూ ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. నంద్యాల వెళ్లి మరీ అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతు పలకటం అప్పట్లో రాజకీయ దుమారం రేపింది. అల్లు అర్జున్ నంద్యాల టూర్ కారణంగా మెగా ఫ్యామిలీలోనూ మంటలు రాజుకుంది. ఓవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోసం మెగా కుటుంబం అంతా ప్రజల్లోకి వెళ్లి ప్రచారం చేస్తున్న సమయంలో అల్లు అర్జున్ నంద్యాల వెళ్లి వైసీపీ అభ్యర్థికి మద్దతు పలకటం రచ్చరచ్చయింది. మెగా బ్రదర్స్ అల్లు అర్జున్ తీరుపైన సీరియస్ అయ్యారనే వార్తలు వచ్చాయి. ఏకంగా నాగబాబు అర్జున్ను పరాయివాడంటూ చేసిన ట్వీట్ మరింత వివాదాస్పదమైంది. ఆ తర్వాత అల్లు అర్జున్ తన స్నేహితుడి కోసమే నంద్యాల వెళ్లానని చెప్పినా మెగా ఫ్యాన్స్ మాత్రం జనసేనకు కాకుండా వైసీపీకి మద్దతు పలకటంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సీన్ కట్ చేస్తే ఇద్దరు పోలీసుల ఉద్యోగాలు ఊడిపోయాయి. ఎన్నికల ముందు అల్లు అర్జున్ వస్తున్నారని తెలిసి పెద్ద సంఖ్యలో ఆయన అభిమానులు శిల్పా రవిచంద్ర ఇంటికి చేరుకున్నారు. వేలాది మంది తరలి వచ్చిన అభిమానులతో శిల్పా రవిచంద్ర నివాస ప్రాంతం కిక్కిరిసిపోయింది. ముందస్తు అనుమతి లేదన్న కారణంగా అల్లు అర్జున్, నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవిపైన కేసులు నమోదయ్యాయి. అదే సమయంలో ఎన్నికల కోడ్ అమలు చేయడంలో విఫలమయ్యారనే కారణంతో నంద్యాల ఎస్పీ రఘువీర్ రెడ్డి పైన ఛార్జ్ ఫైల్ చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం డీజీపీని ఆదేశించింది. శాఖాపరమైన విచారణ జరిపించాలని సూచించింది. ఈ క్రమంలోనే తాజాగా ఇద్దరు కానిస్టేబుల్పై వేటు వేశారు అధికారులు. అయితే పై స్థాయి అధికారులపై చర్యలు లేకుండా కింద స్థాయి సిబ్బందిపై వేటు వేయటం పైన జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. మొన్నటి ఎన్నికల్లో నంద్యాలలో TDP అభ్యర్థి ఫారూక్, వైసీపీ నుంచి పోటీ చేసిన శిల్పా మధ్య హోరాహోరీ పోరు జరిగింది. ఇద్దరిలో గెలిచేదెవరనే ఉత్కంఠ నెలకొంది. ఎన్నికల ఫలితం పైన అర్జున్ టూర్ ఎఫెక్ట్ ఉంటుందా అనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.